అందరికీ నమస్కారం. ఈరోజు మనం మాట్లాడుకునేటువంటి విషయం, మానవుడు ఎంత నీచుడు, ఎంత అల్పమైన బుద్ధి కలవాడు. చిన్నతనంలో నుంచి కూడా మనము మాకు తెలియకుండానే ఒక అహంకారం అనేది మనలో ప్రవేశిస్తుంది. ఏమిటి ఆ అహంకారం అంటే, ప్రతిదీ నాకే తెలుసు, నాకంటే గొప్ప వాళ్ళు ఎవరూ లేరు అనేటువంటిది తెలియకుండానే మనలో జీర్ణించుకునేటువంటి గర్వం. కాస్త చదువుకుని క్లాస్లో ఫస్ట్ వచ్చాడు అంటే నేను బాగా చదవగలను అనేటువంటి గొప్పతనం. గొప్పతనం అని మనం అనుకుంటాం, కానీ ఇది ఒక రహ ఒక రకమైనటువంటి అహంకారం. నలుగురిలో కాస్త సంపాదించడం ఎక్కువగా ఉంది అని అంటే ఇంకా నాలాగా ఎవరు సంపాదించట్లేరు అనేది గొప్ప అని చెప్తారు, కానీ అది అహంకారం. నేను మా వారు చాలా అన్యోన్యంగా ఉంటామంటారు, అహంకారం. వాళ్ళు చెప్తారు ఇది మా ప్రేమ, ఇది మా అన్యోన్యత, మా గొప్ప, మా వారు నన్ను ఎంత ఇష్టపడతారో అంటారు, గర్వం. ఎప్పటి వరకు ఇష్టపడతారో తెలియదు, ఏ క్షణాన ఆ ఇష్టం అనేది విరిగిపోతుందో తెలియదు, అయినా కూడా గొప్పగా చెప్పేసుకుంటాం. ఒక కాలనీలో ఒక ఇల్లు హైయెస్ట్గా కట్టారనుకోండి, చాలా కాస్ట్లీగా చూసే వాళ్ళ దృష్టి పడే విధంగా, ఇక ఈ కాలనీ మొత్తంలో మాదే పెద్ద గొప్ప ఇల్లు, మా ఇల్లును డామినేట్ చేసే ఇల్లు ఇంకోటి లేదు అంటే నేను చాలా గొప్పవాడిని, డిజైనింగ్ చేసుకోవడంలో, డబ్బులు ఖర్చు పెట్టడంలో, సంపాదించడంలో. ఆ గొప్పతనం అని చెప్పడానికి ముందు కనిపించని ఒకటి ఉంటుంది, అది గర్వం. మా ఇంట్లో మూడు కార్లు ఉన్నాయి, నాకు నా ఇద్దరు పిల్లలకు. అయితే ఏమిటి, అదేమన్నా దేశ సేవ, ఒక అహంకారం. ఇలా ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ, నేను చదువుకునే రోజుల్లో అందరు నన్ను చాలా వెంటపడేవారు, ఫాలో అయ్యేవారు. నేను చాలా అందంగా ఉన్నా అందంగా ఉన్నాను అని మా నాతో పాటు చదువుకున్న క్లాస్మేట్స్ అందరూ అలా చూసేవారు, మా పేరెంట్స్ మెచ్చుకునేవారు. ఇది కూడా అహంకారమే. ఎన్నాళ్ళు ఉంటుంది నీ అందం? ప్రతి దానికి ఒక చెల్లుబాటు కాలం అనేది ఉంటుంది. ప్రామిసరీ నోట్ రాస్తే దానికి ఒక లిమిటెడ్ టైం ఉందంటారు కదా, అలాగే అందం, వయస్సు, డబ్బు, హోదా దేనికైనా సరే ఒక చెల్లుబాటు అనేది ఉంటుంది. చెల్లుబాటు అంటే ఎక్స్పైరీ డేట్.
జాబ్ వచ్చింది అంటే ఒకప్పుడైతే ఫిఫ్టీ ఫైవ్, తర్వాత ఫిఫ్టీ ఎయిట్, ఇప్పుడైతే సిక్స్టీ వన్, సిక్స్టీ టూ అలా ఉంది కదా ఇప్పుడు. ఆ తర్వాత అక్కడికి అది అయిపోయింది. మన ఉద్యోగ విరమణ అంటే దానికి ఎక్స్పైరీ డేట్ వచ్చేసింది, మనకి ఏజ్ వచ్చింది. సో మన రిటైర్డ్ అనే పేరుతో ఒక దండ వేసి సన్మానం చేసి పంపించేస్తారు ఇంటికి. అంటే మన ఉద్యోగానికి ఎక్స్పైరీ డేట్ వచ్చినట్టే కదా. అలాగే నువ్వు ఎంత పెద్ద భవనం కట్టు, ఎన్ని అంతస్తులు కట్టు, ఎంత హోదా కట్టు, ఒక ఎక్స్పైరీ డేట్ ఆ ఇంటికి కూడా ఉంటుంది. కొన్నాళ్ళకి అది బీటలు వారుతుంది, నేలకు వాలిపోతుంది. రాజుల భవనాలు ఎంత గొప్పగా ఉంటాయి, అందులో ఎన్ని గదులు ఉంటాయో ఎన్ని అంతఃపురాలు ఉంటాయో తెలియదు కదా మనకి. మరి అవి ఇప్పటికీ ఉన్నాయా? అలాగే లేవు, వాటి శిథిలాలు మిగిలాయి. ఆ కూలిపోయిన గోడల్ని మనము ఒకప్పుడు ఆ రాజు ఉండేవాడు, ఈ రాజు ఉండేవాడు అని చెప్తాం. దొరలు ఉండేవారు, ఆ దొర ఉండేవాడు, ఈ దొర ఉండేవాడు ఉండేవాడు. కానీ ఇప్పుడు ఎవరు అందులో ఉండట్లా, ఎందుకంటే కూలిపోయింది. ప్రభుత్వాలకైనా అంతే, ఎప్పుడు ఒకే గవర్నమెంట్ ఒకే ప్రభుత్వం ఉంటుందనేది లేదు. దీని గురించి పెద్దగా మీకు చెప్పవలసిన అవసరము లేదు. మరి ఏం చెప్పాలి వాళ్ళు మన టాపిక్లో ఏం చెప్పాలనుకుంటున్నాను? మానవుడు పక్షుల కంటే కూడా చాలా తక్కువ స్థాయి వాడు, జంతువుల కంటే కూడా చాలా తక్కువ స్థాయి కలవాడు. ఉదాహరణకి పక్షుల విషయం తీసుకుందాం ఈరోజు. పక్షుల విషయం తీసుకుంటే ఒక చిన్న పక్షి, చిన్న పక్షి ఎగ్జాక్ట్లీ చెప్పాలి అంటే కనీసం మూడు అంగుళాల పొడవు కూడా లేనటువంటి ఒక చిన్న పక్షి. అది దాని పిల్లల కోసం ఎంత అద్భుతమైన గూడు కడుతుందో చూసారా? చూడలే కదా, చూసుంటారు, కాకుంటే దృష్టి దాని మీద పెట్టి ఉండరు. ఆ గూడు ఒక ఆకు తీసుకుని అందులో నుంచి సన్నని దారంలాగా ఆకుని చీల్చి దాంతో ఒక సన్నటి అల్లిక అల్లుతుంది. మనము తెలివితేటలున్న మానవుడు పత్తిలో నుంచి వడికి దారం తీసిన విధానంలాగా ఆ పక్షి ఆ ఆకులో నుంచి తన ముక్కుతో సన్నగా దారంలాగా తీసి అల్లుతుంది. ఆ అల్లిక ఎంత గొప్పగా అంటే మనము సన్నని వైరుతో ఒక బుట్ట అల్లుకుంటామే, అంత అంతకంటే అందంగా అది గూడు కట్టుకుంటుంది. దాంట్లో మనం ఇంట్లో కట్టుకున్నట్టే బెడ్రూమ్, హాలు, కిచెన్ అని చెప్పుకున్నట్టుగా ఆ గూటిలో పార్టిషన్స్ కూడా ఉంటాయి. అది గూటిలోకి వెళ్ళడానికి ఒక దారి, గూటిలోంచి బయటికి వెళ్ళిపోవడానికి ఒక దారి, అందులో నుంచి బయటికి చూడడానికి ఒక వెంటిలేషన్ చిన్న కిటికీ లాంటిది కూడా పెట్టుకుంటుంది. ఏదైనా చప్పుడు అవ్వగానే అందులోంచి అబ్జర్వ్ చేస్తుంది ఆ పక్షి. ఎంత తెలివి! మన వేల్లో ఉండే మూడు అంగుళాల పొడవు కూడా లేని ఆ పక్షి దాని నిర్మాణం ఏమిటి, దాని గూడు ఏమిటి, దాని ఆలోచన విధానం ఏమిటి? ఇవాళ మనము విండోలోంచి చూస్తున్నాము, సీసీ కెమెరాలోంచి చూస్తున్నామని టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో మనం గర్వపడుతున్నాం. కానీ ఆ పక్షి ఎన్నేళ్ల క్రితం నుంచో ఆ విండో లాంటి ఫెసిలిటీ తన గూడుకు కల్పించుకొని కట్టుకుంటుంది. కానీ అది పెట్టిన సంతానం ఇంకా గొప్పది. ఎందుకు చెప్పండి? ఎందుకంటే అవి మాకు గూడు కావాలని ఫైటింగ్ చెయ్యవు. మేము వేరే గూడు కట్టుకుంటామని రెక్కలు రాగానే వెళ్ళిపోయి వేరే గూడు నిర్మించుకుంటాయి. కానీ మనమేం చేస్తాము? ఫాదర్ని మదర్ని మీరు కట్టుకున్న ఇల్లు మాకిచ్చి మీరు వెళ్ళిపోండి అని మనం ఫైట్ చేస్తాం. అమ్మా నాన్న వాళ్ళు ఏది వచ్చినప్పటి నుంచి కష్టపడాలి, డబ్బులు సంపాదించాలి, మనకివ్వాలి, మనం చదివించాలి, ఉద్యోగాలు ఇప్పించాలి, ఆ ఇల్లు మన పేరు మీద పెట్టాలి, వాళ్ళు అనాథాశ్రమానికి వెళ్ళాలి. ఇది మనుషులై పుట్టినటువంటి మనుషులు కనేటువంటి పిల్లల విషయం. కానీ పక్షి పిల్లలు రెక్కలు రాగానే ఎగిరిపోతాయి, స్వేచ్ఛగా జీవిస్తాయి, అవి కూడా జత కడతాయి, గూడు కట్టుకుని ఇల్లు కట్టుకుని గుడ్లు పెట్టి సంతానం చేస్తాయి. ఎవరు గొప్ప? పక్షుల లేక మానవుల? నేను పక్షులే గొప్పవి అని హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్తున్నాను. ఈరోజు ఇదే చెప్పాలనుకున్నాను. మనిషి చాలా దుర్మార్గుడు. కష్టపడి కట్టుకున్న తల్లిదండ్రులని ఆశ్రమాలకు వెళ్ళగొట్టి ఇంటిని ఆక్యుపై చేస్తున్నాడు నీచుడు. పక్షులను చూసి మనం నేర్చుకుందాం, కష్టపడి సంపాదించుకుందాం. కుదిరితే పేరెంట్స్ని వాళ్ళ ఇళ్లల్లో నుంచి వెళ్ళగొట్టకుండా వాళ్ళ ఇంట్లో వాళ్ళనే ఉండనిద్దాం. కుదిరితే మాత్రం వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా కొంత ఆహారం కూడా వాళ్ళకి పెడదాము, ఇంకా ప్రేమగా చూసుకుందాం. ఇది మానవులందరూ ఈ పక్షుల నుంచి నేర్చుకోవాల్సినటువంటి విషయం. Thank you.